హాయ్ ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్ ఒక ఆయన అశోక్ లేలాండ్ దోస్త్ ఉందన్నయ్య కొంచెం అమ్మి పెట్టమన్నాడు. అయితే అతనిది గుంటూరు. సరే నా వీడియోలో పెడతాను. మరి బండి ఎంత చెప్తున్నావు రేట్ అంటే, మరి కాగితాలు ఎప్పటి వరకు ఉన్నాయంటే quarter taxi, insurance force, brake brake సంవత్సరంన్నర ఉంది, ట్రక్కు బాగానే ఉంది, సేమ్ బండి యాజ్ టీజ్గా ఇప్పుడు వీడియోలో ఎట్టుందో అలాగే ఉంది బండి. స్క్రీన్ మీద ఒక నెంబర్ ఉంది, ఆ నెంబరు ఫోన్ చేయండి. ఆయన వచ్చి బండి వచ్చి నాలుగు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాడు. మీరు బండి నచ్చిందనుకోండి, చూసి బండి నచ్చితే మాట్లాడుకోవచ్చు బండి. ఈ బండి వచ్చి గుంటూరులో ఉంది. అశోక్ లేలాండ్ దోస్తు రెండు వేల పదిహేడు క్వార్టర్ ట్యాక్సీ. బండి కండిషన్ ఏదైనా మీకు బండి నచ్చిందనుకో ట్రైల్ వేసుకొని చూసుకొని మాట్లాడుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఆ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే ఫోన్ చేసి కనుక్కోండి. Bye friends, bye.